డిజిటల్ బుక్ జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి పిచ్చి పరాకాష్ట చేరింది. డిజిటల్ బుక్ అంటే already there is a digital media. ప్రజలు ఎవరికి ఏదైనాటువంటి నష్టం జరిగినా, కష్టం జరిగినా, మంచి జరిగినా డిజిటల్ మీడియాలో ఆల్రెడీ ప్రజలు ఉన్నారు కదా. ఇక కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన digital media book it's a meaningless, it's a baseless. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పిచ్చి పరాకాష్ఠకు చేరిందనడానికి ఇది ఒక నిదర్శనం. అవగాహన లేమి ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నాడు ఈ Andhra Pradesh రాష్ట్రంలో అంటే జగన్మోహన్ రెడ్డి ఒక్కడే అని చెప్పేసి అనడానికి ఇది ఒక నిదర్శనం. డిజిటల్ బుక్ ఏంటి? There is a many of digital platforms is there. People are ఆ ప్లాట్ఫామ్స్కి వెళ్తున్నారు. ఎవరికైనా నష్టం జరిగినా, కష్టం జరిగినా, లేదా అపాయాలు జరిగినా, ఏం జరిగినా సరే వాళ్ళందరూ కూడా డిజిటల్ ప్లాట్ఫామ్కి వెళ్తున్నారు కదా.
బట్ టీడీపీ ఎలా అయితే రెడ్ బుక్ ని పెట్టుకుందో కార్యకర్తల కోసం అని చెప్పి, ఇప్పుడు వైకాపా కూడా అదే విధంగా డిజిటల్ బుక్ ని తీసుకొచ్చామని చెప్తున్నారు సార్, ఏమంటారు?
మేము రెడ్ బుక్ అనేటటువంటిది కార్యకర్తల కోసం కాదు. ఇందాక నేను చాలా వివరంగా చెప్పాను. ఏదైతే అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి ఉన్నటువంటి హక్కులు భంగం వాటిల్లిన ఒక ప్రభుత్వమే హక్కుల్ని, ప్రజల తాలూకా హక్కుల్ని కాలరాస్తున్నారు. ఒక ప్రభుత్వమే ప్రజల తాలూకా న్యాయమైనటువంటి స్వేచ్ఛతో ఉన్నటువంటి భావ ప్రకటన స్వేచ్ఛను కూడా హరించే విధంగా ప్రవర్తించేటటువంటి విధానంలో ఎవరైతే అటువంటి విధానాలు చేస్తున్నారో వాళ్ళని చట్టం ముందు, రాజ్యాంగం ప్రకారం చట్టం ముందు నిలబెడతామనేది రెడ్ బుక్ అని చెప్పాము ఆయన.